హలో హాయ్ అండి, నమస్తే. Andhra Rajadhani Properties కి స్వాగతం. ఈరోజు మనకి సేల్కి వచ్చిన ప్రాపర్టీ అనేది విజయవాడ మెయిన్ బస్టాండ్ నుంచి పన్నెండు కిలోమీటర్ల దూరంలో ఉండే కొండపల్లి క్లాస్ ఏరియాలో సేల్కి వచ్చింది. ఇదంతా రెసిడెన్షియల్ జోన్ కాబట్టి class and decent area. So ఇది మొత్తం రెండు వందల ముప్పై ఒకటి గజాలలో ఓన్గా దగ్గరుండి కట్టించుకున్న రెండు రోడ్ల కార్నర్లో ఉండే టూ ఫ్లోర్ ఇండివిజువల్ హౌస్ ఇప్పుడు బ్యాంక్ ఆక్షన్లో మనకి సేల్కి వచ్చింది. ఇంటి ముందు రోడ్డు నలభై అడుగుల రోడ్డు. ఇది వెస్ట్ నార్త్ కార్నర్లో ఉంటుంది. కొలతల పరంగా స్క్వేర్ బిట్, బిల్డింగ్ పరంగా చాలా బాగుంది. సుమారుగా ఇది టెన్ ఇయర్స్ ఓల్డ్ బిల్డింగు. ఇది మనకి బ్యాంక్ ఆక్షన్లో యాభై మూడు లక్షలకి సేల్కి వచ్చింది. ఇక్కడ మార్కెట్ వాల్యూ ప్రకారంగా కన్స్ట్రక్షన్ చేయడానికి అరవై లక్షలు అవుతుంది. సో ఇది రెండు వందల ముప్పై ఒకటి గజాల ల్యాండ్ బిల్డింగ్తో కలిపి మనకి యాభై మూడు లక్షల ఫ్లెక్సిబుల్ ప్రైస్కి సేల్కి వచ్చింది. బ్యాంక్ ఆక్షన్ కాబట్టి ఇంత తక్కువ రేటు. ఈ ప్రాపర్టీ కనుక నచ్చితే స్క్రీన్ పైన కనిపిస్తున్న నంబర్ను సంప్రదించండి. అలాగే ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మంచి ప్రాపర్టీస్ని మీరు మిస్ కాకుండా ఉండాలి అనుకుంటే ఛానల్ను ఫాలో అవుతూ ఉండండి. మీరు మా Facebook, Instagram కూడా ఫాలో అవుతూ ఉండండి. వాటి లింక్స్ కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఓకే అండి, thank you.